ఈ కార్యక్రమాన్ని ఆ, ఏర్పాటు చేసిన సూర్యనారాయణ గారు, మిగిలిన మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు నా నారగోని గారు చెప్పినట్టు రాజ్యాంగంలో article three forty doctor Ambedkar రాసేటప్పుడు బీసీల స్థితిగతుల కోసము ఆర్టికల్ త్రీ ఫార్టీ పెట్టడం జరిగింది. దాని ఆధారంగా ఉమ్, ఆ, కాకా కాలేల్కర్ కమిషన్ వేశారు. తర్వాత ఎన్నో మార్పుల తర్వాత ఆ, మ్, అది మండల కమిషన్ ని ఇంప్లిమెంట్ చేయకపోతే కాన్షీరామ్ గారు యాభై రోజులు ఢిల్లీలో ఆ, ఆ, ధర్నా చేయటం వల్ల ఈ కార్యక్రమం వచ్చింది. బీసీ రిజర్వేషన్లు వచ్చినప్పుడు స్టేట్ మొత్తము ఆ, బంద్ పిలిపించారు. అప్పుడు నేను పీడిఎస్యుకి సిటీ అధ్యక్షుడిగా ఉన్నాను, టీవీ నైన్ రవిప్రకాష్ సెక్రటరీగా ఉన్నాడు. అయితే ఆ మేము పీడిఎస్యూలో డిస్కస్ చేసినప్పుడు రంగారావు వాళ్ళంతా కమ్మలో ఉన్నారు. వాళ్ళు అన్నారు, మేమన్నా మా- మేము నేను సిబిఐటీలో అప్పుడు ఇంజనీరింగ్ చదువుతున్నాను. అప్పుడు మేము అందరం కూడా మమ్మల్ని అడిగారు, మీరు లీడర్లు కదా, మా మూవ్మెంట్ లో పార్టిసిపేట్ చేయమంటే మేము ఆ అగ్రకుల నాయకుల్ని అడిగాం, మరి మేము కూడా పార్టిసిపేట్ చేయాలంటే మేము ఇంకా నిర్ణయించలేదు, ఆ, మేము పార్టిసిపేట్ చేయాలన్నా వద్దనేది ఇంకా వాళ్ళు ఆ కమ్మ నాయకత్వం చెప్ప చెప్పారు వాళ్ళు. ఇక మీరు ఏమన్నా చేసుకోండి అని నారగోని గారు చెప్పినట్టు మేము కూడా బంద్లో పార్టిసిపేట్ చేసాం. ఆ బంద్లో పార్టిసిపేట్ చేస్తే ఇక్కడ అన్ని బస్సు బస్సులు పగల కొడితే నన్ను రవిప్రకాష్ తీసుకుపోయి పదిహేను రోజులు ఆ ముషీరాబాద్ జైల్లో వేశారు. సో అప్పుడు మేము చూసింది ఎస్సీలకు ఉన్న చైతన్యము బీసీల్లో లేదు. వీళ్ళు బీసీలు చాలా మంది కూడా ఆ యాంటీ రిజర్వేషన్ మూవ్మెంట్ లో పార్టిసిపేట్ చేయొచ్చు. వాళ్ళంతా రోజంతా డబ్బులు వసూలు చేసుకొని, ఆ నారాయణ కూడా ఆ ఏరియాలో మీరు చూసుంటారు, అదొక పెద్ద ఆ మ- వెల్లువ. వాళ్ళంతా డబ్బులు వసూలు చేసుకోవటం, సినిమాలు చూసుకోవటం, ఎంజాయ్ చేసుకోవటం. సో ఇప్పుడు కూడా ఆ మేము ఎస్సీలుగా చాలా చైతన్యవంతులు. ఈ రోజు ఆ బ్రాహ్మణులు మనుస్మృతిని రాస్తే దానికి ఆల్టర్నేటివ్ గా రాజ్యాంగాన్ని రాసి ఈక్వాలిటీ ఈ దేశంలో వేలాది సంవత్సరాల తర్వాత ఈ దేశంలో ఈక్వాలిటీ ఇచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మేము ఎప్పుడు ఈ వ్యవస్థని ఛాలెంజ్ చేస్తుంటాం. కాన్షీరామ్ గారు ఏమంటారంటే ఇది చాతుర్వర్ణ వ్యవస్థ ఇట్లా ఉన్నది, ఆయన పెన్ను చూపించి చెప్తా ఉంటాడు, ఇది ఇట్లా ఉంది, దీన్ని ఇట్లా చేయటమే మా లక్ష్యం అంటాడు. మేము ఎప్పుడు ఎందుకంటే ఎస్సీలో చైతన్యం ఎందుకు ఉంటుందంటే ఎస్సీలు అత్యంత వెనకబడ్డ వాళ్ళు కాబట్టి చైతన్యం ఉంటుంది, బీసీలు అటు ఇటు కానివాళ్ళు కాబట్టి చైతన్యం అంతా ఉండదు. సో ఇప్పుడైనా కూడా ఆ ఆ, మనం సంతోషించాల్సిన విషయం ఏమిటంటే, ఆ చిరంజీవి గారు రిటైర్ అయిన తర్వాత ఆయన ఆ మ- ఉద్యమంలో ముందుకు వచ్చారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. అదేవిధంగా మన ఆ సూర్యనారాయణ గారు రిటైర్ అయిన సర్వీస్ లో ఉన్నప్పుడు ఆ, రాకపోవచ్చు ధైర్యంగా, కానీ రిటైర్ అయిన తర్వాత అన్న మొన్న మధ్య నేను ఒక పెద్ద ఆఫీసర్ రిటైర్మెంట్ ఫంక్షన్ లో పోయాను. పోయి ఆయనకి రిటైర్మెంట్ అవుతున్నావు నువ్వు, నీకు యాభై శాతం రెండు లక్షలు జీతం లక్ష రూపాయలు వస్తుంది కాబట్టి నువ్వు ఒక పూట సమాజ సేవ చేయాలి, తర్వాత నీ ఇంటి పని చూసుకోవాలి, అప్పుడు నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, సమాజం ఆరోగ్యంగా ఉంటుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ హక్కులన్నీ ఇచ్చింది పే బ్యాక్ టు సొసైటీ, మనం సమాజానికి తిరిగి చెల్లించాలి. మరి ఎంతమంది సమాజాన్ని గురించి ఆలోచిస్తున్నారు అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడు బీసీల్లో నిద్ర లేశారు, అది కరెక్ట్ డైరెక్షన్ లో పోతే యాభై శాతము యాభై రెండు శాతం ఉండటం కాదు, ఎంతమంది ఐడియాలజీతో ఉన్నారు, ఎంతమంది కమిట్మెంట్ తో ఉన్నారు. అగ్రకుల పార్టీలో మన వాళ్ళు ఉంటే వాళ్ళు మన వాళ్ళు కాదు. ఎప్పుడైనా నేను ఒక ఎస్సీగా చెప్తున్నా, చాలా సమస్యలు ఉన్నాయి. ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఇప్పుడు దాకా అడగలేదు. లేకపోతే ఇండస్ట్రీ సబ్సిడీస్ దాదాపు వెయ్యి కోట్లు ఉంది, ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా అడగలేదు. ఓవర్సీస్ స్కాలర్షిప్స్ ఒక్కడు కూడా అడగటం లేదు. మరి వాళ్ళు మన వాళ్ళని మనం క్లెయిమ్ చేసుకోవచ్చా? ఎవరైతే మన హక్కుల కోసము పోరాడతారో వాళ్ళే మన వాళ్ళు అనాలి. వాళ్ళని మనం తయారు చేసుకోవాలి నాయకత్వాన్ని. మనము రెడ్ల నాయకత్వంలోనో లేకపోతే వెలమల నాయకత్వంలోనో పోతాం. ఎందుకంటే వేలాది సంవత్సరాలుగా మనం బానిసలం కాబట్టి, మనము ఓట్లు వేయటానికే ఉంటాం కాబట్టి రూలింగ్ ఆ క్లాస్ మెంటాలిటీ ఉండదు మనకి. అదే వెలమోడు ఏమనుకుంటాడు, లేదా రెడ్డి ఏమనుకుంటాడు, I want to become C M of the state అనుకుంటాడు. కానీ బీసీలు ఎస్సీలు ఎంతమంది నేను సీఎం కావాలి అని అనుకుంటారు? బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు political power is the master key. Kanshiram గారు ఒక మామూలు టీచర్ని నిన్ను చీఫ్ మినిస్టర్ చేస్తానన్నాడు. అది మామూలు స్టేట్ ఉత్తరప్రదేశ్ అనేది. ఆయన దగ్గర ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదు, డబ్బులు లేవు, ఎక్స్పీరియన్స్ లేదు, ఏమీ లేదు. ఓన్లీ ఐడియాలజీ ఉన్నది. Doctor Babasaheb Ambedkar and Kanshiram ideology. ఆయనకి ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీ, మహాత్మా పూలే ఐడియాలజీ తీసుకొని ఎక్కడ ఆయన ఎక్కడో పంజాబ్ వాడు తీసుకొని వీళ్ళిద్దరిని తీసుకొని పోయిన అంటాడు, ఏ టోపీ వాలా ఏ టై వాలా. టోపీ ఎవరు? ఆ ఈయన మహాత్మా జ్యోతిరావు పూలే, టై బాబాసాహెబ్ అంబేద్కర్. వీళ్ళిద్దరిని తీసుకొని పోయి మధ్య మహారాష్ట్ర వాళ్ళని ఉత్తరప్రదేశ్ తీసుకుపోయి ఆయన సాధించాడు. కాబట్టి నేను చిరంజీవి గారికి అందరికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, we are not slaves. మనం ఎవరికి కూడా బానిసలు కావు. ఐదు పర్సెంట్ వాడు ముఖ్యమంత్రి అయినప్పుడు, పాయింట్ ఫైవ్ పర్సెంట్ వెలం వాడు ముఖ్యమంత్రి అయినప్పుడు, మనం యాభై పర్సెంట్ ఉండి కాకపోతే మనంత బానిసత్వం ఇంకొకటి ఉండదు. రాబోయే రోజుల్లో ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఎలక్షన్స్ లో మేమందరం, నారగోని గారు కూడా very very committed and experienced. Kanshiram గారిని తో పనిచేయటం అంటే అది మామూలు విషయం కాదు. నేను కూడా నైన్టీన్ నైన్టీ త్రీ నుంచి టూ థౌజండ్ సిక్స్ దాకా కాన్షీరామ్తోనే ఉన్నా నేను. ఆయన తెలుసు, ఆయన ఆయన స్ట్రాటజీస్, ఆయన కమిట్మెంట్ మాకు తెలుసు. ఏమీ లేకుండా ఉత్తరప్రదేశ్ని శాసించిన వాడు. ఇది ఒక చిన్న రాష్ట్రం, అది ఒక పెద్ద లెక్క మనకి. కాకపోతే మనం have to change our mindset from slavery to slaving mentality to ruling class mentality. I wish you all the best.